హలో అండి అందరికీ, welcome back to our channel. This is Yashu two zero one five. మీకు కనుక మా వీడియోస్ కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇప్పుడైతే మనం వీడియోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇక్కడ టమోటా రసం అయితే చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. నేనైతే ఇక్కడ ఒక ఐదు టమాటాలు తీసుకున్నాను. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నాను. తర్వాత ఒక మూడు రెమ్మల కరివేపాకు కూడా తీసుకున్నాను. టమాటా రసం కాబట్టి మనకు టమాటాలు కొంచెం ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. కొంచెం టమాటా అయితే ఎక్కువగా వేసుకోండి. వీటిని మంచిగా వాటర్తో క్లీన్ చేసుకునేసి తర్వాత టమాటాలు సన్నగా నాలుగు ముక్కలు అయితే కట్ చేసుకునేసి ఇలా మనం ఒక గిన్నెలో అయితే వేసేసుకోవాలి. తర్వాత చింతపండు కూడా అందులోనే వేసేసుకోండి. తర్వాత కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకోండి. నేనైతే ఇక్కడ మూడు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకున్నాను. ఆకులు కాకుండా ఇలా రెమ్మలు అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కొత్తిమీర కూడా వేయండి. నేనైతే రసంలో కొత్తిమీర స్మెల్ నాకు అస్సలు పడదనమాట. అందుకని నేనైతే రసంలో ఎప్పుడు కొత్తిమీర అయితే వాడను. మీరైతే వేసేసుకోండి కావాలంటే. తర్వాత మనకు ఒక స్పూను సాల్ట్ కూడా వేసేయండి. మనకు ఆల్రెడీ టమాటాల్లో కొంచెం వాటర్ అయితే ఉంటుంది కదా, ఇంకొంచెం ఒక చిన్న గ్లాస్ అంతా వాటర్ కూడా వేసేసుకోండి. తర్వాత మనం ఒక స్పూను పసుపు కూడా అందులోనే వేసేసుకోండి. ఇప్పుడైతే మనం వీటన్నిటిని ఒక మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడకనివ్వాలన్నమాట. చూడండి, ఇప్పుడైతే మనం వీటినన్నింటినీ ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికిస్తాం. ఇలా ఒకసారి ట్రై చేయండి, రసం అయితే చాలా బాగుంటుంది. మామూలుగా ఆల్రెడీ పచ్చివి అంతా కలిపేసి మనము రసం అయితే చేస్తాం కదా, అలా కాకుండా ఇలా వీటినన్నింటి ఫస్ట్ ఉడికించేసి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వీటినన్నింటి మంచిగా ఉడికించిన తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేయండి. అవి చల్లారబడుతుంది కదా, మనం చల్లారిన తర్వాత మనమైతే వీటిని ఇప్పుడు చేతితో ఇలా కలిపేసుకోవాలన్నమాట. మనం అంతా చేతితో కలిపేసుకునేసి అందులో వేస్టేజ్ అంతా తీసేయాలన్నమాట. ఇప్పుడు మనకు వేస్ట్ ఏముండదండి, ఎందుకంటే టమాటాలు చింతపండు మంచిగా ఉడికాయి కదా, అందులో వేస్ట్ అయితే ఏం రాదు మనకు. ఆ కరివేపాకు రెమ్మలు తప్ప ఏం రాదనమాట. చూడండి, ఇలా మనం అంతా కలుపుకొనేసి అందులో వేస్ట్ తీసేసి మనకు మనం పులుపు చూసుకునేసి అందులో మనం టేస్ట్ తగినంత వాటరు సాల్ట్ అన్నీ వేసేసుకోండి. ఇప్పుడే చూడండి, ఏం లేదనమాట. వేస్ట్ అయినంత తీసేసిన తర్వాత అందులోనే ఒక రెండు మూడు స్పూన్ల రసం పొడి కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. అందులోనే మనం ఆల్రెడీ సాల్ట్ అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూసేసుకొని తక్కువ ఉంటే మళ్ళీ అయితే వేసేసుకోండి. నేనైతే ఇక్కడ తక్కువ ఉందనేసి ఇంకొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మనం ఇంకా రసం అయితే పోపు పెట్టేసుకుందాం. పోపు కోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకుని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత నాలుగైదు వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పోపు దినుసులు అయితే వేసేసుకోండి. తర్వాత అందులోనే నాలుగైదు ఎండుమిరపకాయలు కూడా వేసేయండి. చూడండి, ఇవన్నీ కొంచెం కలర్ మారిన తర్వాత అందులో కొంచెం ఇంగువ అయితే వేసేయండి. ఇంగువ వేస్తే రసంలో చాలా బాగుంటుందండి. ఒకసారి ఇంగువ వేసి రసం ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత మనమైతే ముందుగా కలిపెట్టుకున్న రసం అయితే ఇప్పుడు అందులో వేస్తే వేసేయాలన్నమాట పోపులో.
తర్వాత ఇప్పుడు మనమైతే ఇప్పుడు రసాన్ని అయితే మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ అయితే సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. చాలా బాగుంటుందండి. ఒకసారి నా స్టైల్లో ఈ టమోటా రసం అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం రసం అంటే మామూలుగా చింతపండు టమాటాలను అయితే ముందే కలిపేసి తర్వాత పెట్టేస్తాం కదా, అలా కాకుండా టమాటాను చింతపండు ఉడికించేసి ఇలా నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనం ఇంకా కారం కూడా చూసేసుకోవాలి. ఫస్ట్ ఇప్పుడు మనం ఆల్రెడీ వేసేసాం కదా, రసం పొడి వేసాము, తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసాం కాబట్టి కొంచెం కారం ఏమైనా తక్కువ ఉంటే మళ్ళీ రసం పొడి అయితే వేసేసుకోండి. ఇలా మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి రసాన్ని అయితే. చాలా బాగుంటుంది. చికెన్ ఫ్రై కానీ ఎందులోనైనా ఫ్రై ఐటమ్స్ లేక చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి నచ్చితే మీరు కూడా. అలాగే వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.